హాయ్ అండి, అందరికీ నమస్కారం. ఈరోజు చాలా చాలా ముఖ్యమైన విషయం అండి. ఎంత ముఖ్యమంటే మన జీవితాలని మార్చేసే విషయం. జీవితాన్ని ఏం మార్చేస్తుంది అంటే మీకు తెలుసండి, మంచి ఫిట్గా ఉంటే ఆరోగ్యంగా ఉంటాం. కానీ ఆరోగ్యంగా ఉండే విషయంలో eighty percent food, twenty పర్సెంటే వర్కౌట్, వాకింగ్ కావచ్చు, నడక కావచ్చు, ఏదైనా కానీ. కానీ ఆ ఎయిటీ పర్సెంట్ ఫుడ్ విషయంలో మనం ఎంత అంటే అంత పొరపాటు చేస్తున్నాం. ముఖ్యంగా ఇండియన్ కాంటెక్స్ట్లో అసలు ఏ డైట్ తీసుకోవాలి అనేది చాలామందికి తెలియట్లేదు. ఈ విషయం మీద నేనైతే గత పది పదిహేను సంవత్సరాలుగా, అంటే నేను డైటీషియన్ కాదు, న్యూట్రిషనిస్ట్ని కాదు, డాక్టర్ని కాదు, ముందే చెప్తున్నాను. కానీ ఒక రీసెర్చ్ ఫెలోని, బాగా లోతుకి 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 వెళతాను, నా మీద నేను ప్రయోగాలు చేసుకుంటాను. అప్పుడు డబుల్ వర్కౌట్ చేసినా కానీ రాని ఫిట్నెస్, అప్పుడు డబుల్ వర్కౌట్ చేసినా కానీ తగ్గని పొట్ట, ఇప్పుడు సగానికి సగం చేసినా కానీ సగానికి సగం చేసినా కానీ అంత ఫిట్గా, అంత హ్యాపీగా, ఆరోగ్యంగా ఉంటున్నామంటే కారణం ఏంటంటే దాన్ని కాస్త కంట్రోల్లో పెట్టుకోవడం అండి. కాస్త కంట్రోల్లో పెట్టుకుంటే, అంటే కడుపు నిండా తినొద్దని చెప్పట్లేదు, కడుపు మార్చుకోమని చెప్పట్లేదు, కానీ ఈరోజు మనం ఫుడ్ని యాజ్ ఏ మెడిసిన్గా తీసుకున్నవాడు అదృష్టవంతుడండి. లేకపోతే రేపటి రోజు దురదృష్టవంతుడు ఎలా అవుతాడంటే మెడిసిన్ని ఫుడ్ లాగా తీసుకోవాల్సి వస్తుంది చివరి రోజుల్లో. చివరి రోజులు అంటే ఏదో వందో ఏడుకో తొంభై ఏళ్ళకి కాదు, యాభై అరవైలకి పరిస్థితి అలా వచ్చేస్తుంది, మీకు తెలుసు. సో మరి ఆ డైట్ విషయంలో అంటే నేను ఫాలో అవుతున్న డైటు, మనం చేస్తున్న పొరపాట్లు అవన్నీ డీటెయిల్డ్గా ఈ వీడియోలో చెప్దాం అనుకుంటున్నాను. మీరు పూర్తిగా చూస్తూ మీ ఒపీనియన్ చెప్తూ, దయచేసి ఎవరికి అవసరం ఉంటుందో, ఎవరికి అవసరం ఉండదండి, అందరికీ ఉంటుంది కదా, కాస్త షేర్ చేయండి. అంటే ఇలాంటి ఇలాంటి డీప్ డీప్ డిస్కషన్స్ అండి, deep study and deep discussions share చేసుకోవడం కోసం నేను కొంత టైం కేటాయించుకొని కొంత స్టడీ చేసి, అంటే నేను మరి మాట్లాడే పద్ధతి దగ్గర నుంచి నా టైం చూసుకోవాలి, నా అనుభవాలే చెప్తానండి ఇక్కడ, మళ్ళీ మళ్ళీ చెప్తున్నా. ఒకప్పుడు మూడు పూట్ల తినేవాడిని, ఏది మూడు పూట్ల రైసే ఉంటుంది మీకు తెలుసు. తర్వాత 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 ఉదయం ఇడ్లీ దోశ వచ్చింది, మధ్యాహ్నం రైసు, సాయంత్రం రైసే ఉందండి. ఒకప్పుడు మీన్స్ ఒక ఇరవై ఏళ్ళ కిందట, అప్పుడు గట్టిగా వయసులో ఉన్నాం. అయితే daily workout, daily walking, daily jogging ఉండటం వల్ల ఇబ్బంది ఏమీ లేదు. ఇక మంచి మంచి కూరలు, ఆయిల్ కూరలు వగేరా అన్నీ ఉండేవి, ఫ్రైలు, ఏవి స్వీట్లు ఎక్కడ రాజీయే లేదు. కానీ అంత వర్కౌట్ చేశాం కాబట్టి ఏం కాలేదు, ఇప్పటికీ బీపీ షుగర్లు ఏమీ రాలేదండి. అయితే మెల్లమెల్లగా అవగాహన వచ్చి తర్వాత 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 సాయంత్రం చపాతీ చేరింది, ఉదయం ఏమో టిఫిన్ అవే ఉన్నాయి, కాస్త ఫ్రూట్స్ అవి పెంచుకోవడం జరిగింది. రైస్ని కాస్త మెల్లగా తగ్గించుకుంటూ కూరలు పెంచుకోవడం జరిగిందండి. ఇక బిర్యానీలు, చికెన్లు వగేరా ఇవన్నీ కామనే కదా. తర్వాత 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 గ్రీన్ టీ యాడ్ చేసుకో, అంటే ఒక్క రోజుకి ఏది సాధ్యం కాదండి. కాకపోతే కొంతమంది బాగా కష్టపడాలి, బాడీ యాక్సెప్ట్ చేయదు, రకరకాల ప్రాబ్లమ్స్ వస్తాయి, ఒకే రోజు మొత్తం మార్చేస్తే అని చెప్పడం నా ఉద్దేశం. ఈవినింగ్ రైస్ పోయి చపాతీ వచ్చింది, ఆ చపాతీ మెల్లమెల్లగా అది కూడా పోయి జా వచ్చిందండి. అప్పుడప్పుడు complete vegetable juice night time అండి. ఒక్కోసారి లేట్ అయితే పది పదకొండు తొమ్మిది దాటిపోతే అది కూడా ఏం ఉండదండి, పలచటి మజ్జిగో లేకపోతే హాయిగా పడుకోవడమే, ఏం పర్వాలేదు, ఏం కాదు కూడా.
ఇక విషయానికి వచ్చేస్తానండి. మనం చేస్తున్న పెద్ద పొరపాటు అంటే కార్బ్స్ అండి. హై కార్బ్స్, కార్బోహైడ్రేట్స్ బాగా ఎక్కువ తీసుకుంటాం. కాయ కష్టం చేసే వాళ్ళకి అంత కార్బోహైడ్రేట్ ఏమీ కాదు. కానీ ఏ కాయ కష్టం పోయింది, చాలామందికి పోయింది. మనలో కాయ కష్టం చేయని వాళ్ళే ఎక్కువ ఉన్నారు కదా. ఒక వంద గ్రాములు కార్బోహైడ్రేట్ సరిపోతుందండి. కానీ మనం ఎంత తింటామో తెలుసా? ఐదు వందలు, ఆరు వందలు, ఒక్కొక్కరు కిలో తింటారండి. అంటే కిలో రైస్ పరంగా ఫర్ ఎగ్జాంపుల్ బిర్యానీ తింటే ఎంత తింటారు? ఆ రోజు ఇడ్లీ, ఆ రోజు దోశ, ఆ రోజు రైస్, ఇంకా ఉన్నాయి కదా, ఆ రోజు స్నాక్స్, ఆ రోజు స్వీట్స్, ఇంకా ఆ రోజు కొంతమంది తినే కూల్ డ్రింక్స్. అంటే ఇవన్నీ రెగ్యులర్ ఫుడ్ కదా చాలామందికి. ఇక్కడ దెబ్బైపోతున్నామని చెప్పడం నా ఉద్దేశం అండి. మరి ఇంత ఈ రేంజ్లో కార్బోహైడ్రేట్స్ తీసుకుంటే ఎక్కడ ఆగుద్ది ఆలోచించండి. బాడీ తట్టుకోలేదండి. ఏమవుతుంది మెల్లమెల్లగా ఏమవుతుందంటే ఇక ఇన్సులిన్ లెవెల్స్ పెరిగిపోతూ ఉంటాయండి, గ్లూకోజ్ లెవెల్స్ పెరిగిపోతూ ఉంటాయి, ఇన్సులిన్ సెన్సిటివిటీ పోతుంది, షుగర్ వచ్చేస్తుంది అని చెప్పడం, ఒళ్ళు వచ్చేస్తుంది. మరి ఇంత ఈ స్థాయిలో కార్బోహైడ్రేట్స్ తగ్గిస్తే తప్పించి మనం ఏమీ చేయలేమండి. యాక్చువల్గా ఉదయాన్నే ఏం తింటాం మనం చెప్పండి? మంచి కార్బోహైడ్రేట్స్ అర డజన్ ఇడ్లీలు తింటాం, లేకపోతే నాలుగు దోశలు తింటాం, మీకు తెలుసు కదా. మధ్యాహ్నం అంత అన్నం తింటాం, నాలుగు రకాల కూరలు, లేకపోతే సాంబారు, చట్నీ, పెరుగు, ఇవన్నీ ఎంత కార్బోహైడ్రేటో తెలుసా అది. సాయంత్రం మళ్ళీ ఏ కేక్కో, బిస్కెట్స్, స్నాక్స్, బజ్జీలు, పునుగులు, వడలు. సాయం రాత్రికి మళ్ళీ ఇంకోటి. రాత్రికి ఏం తింటాం? మళ్ళీ అన్నం తినేవాళ్ళు, లేకపోతే చపాతీలు అని చెప్పి మంచి రిఫైన్డ్ గోధుమ పిండితో చపాతీలు చేసుకొని తినేవాళ్ళు. మరి ఇవి ఇవి ఎంత కార్బోహైడ్రేట్ షాక్ ఇస్తుందో తెలుసా బాడీకి? అంటే ఒక రోజు రెండు రోజులు పర్లేదండి, పోనీ పదిహేను రోజులు నెల రోజులు పర్లేదండి. నా నాలాంటి వాళ్ళకైతే అది కూడా కష్టం. ఇప్పుడు తినం కూడా అసలు బాడీ యాక్సెప్ట్ చేయదు కూడా. అంటే అలవాటు చేసుకోవాలి, నా ఉద్దేశం అది, అలవాటు చేసుకోమని. సో మరి ఇంత రిఫైన్డ్ రిఫైన్డ్ అండి, మంచి రిఫైన్డ్ రైస్, రిఫైన్డ్ గోధుమ పిండితో రొట్లు, రిఫైన్డ్ ఇడ్లీ రవ్వ, ఇవన్నీ దయచేసి ఒకవేళ ఇవి తింటున్న వాళ్ళు ముందు ముతక యాడ్ చేసుకోండి. ముతక బియ్యం, అక్కడ మల్టీగ్రెయిన్ ఇలాంటివి యాడ్ చేసుకోండి. ఇడ్లీ వేసుకుంటే జొన్న, రాగి యాడ్ చేయడం, ఇవి చిన్న చిన్నగా అనిపిస్తాయి కానీ చాలా చాలా పెద్ద చేంజ్ని తీసుకొస్తాయండి. చాలా డ్రాస్టిక్ చేంజ్ హెల్త్లో. కావాలంటే చెక్ చేసుకోండి. సో మరి ఏం చేయాలి ఏంటి అనేది మళ్ళీ గుర్తు చేస్తున్నా. ఒక వంద గ్రాములకు మించి కార్బోహైడ్రేట్ రాకుండా చూసుకోండి. ఆ కార్బోహైడ్రేట్ కూడా రిచ్ ఉండేలా చూసుకోండి. రాగులు, జొన్నలు వీటిల్లో రిచ్ ఉంటుందండి, రిచ్ కార్బోహైడ్రేట్, ఓట్స్ ఇలాంటి వాటిలో. దంపుడు బియ్యం ఓకే గుర్తుంచుకోండి. కానీ కార్బోహైడ్రేట్స్ తగ్గించి ప్రోటీన్ తీసుకోండి అంటున్నారండి. ప్రోటీన్ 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 అంటారు. అసలు ఏంటి ప్రోటీన్ గొడవ అంటే మంచి గుడ్లలో ఉంటుంది, పాలల్లో ఉంటుంది, పన్నీర్లో ఉంటుంది అనుకుంటారు కదా. ఉంటుంది. కాస్త స్తోమత ఉన్న వాళ్ళు రోజు ఒకటి రెండు గుడ్లు తీసుకోవడం, వెజిటేరియన్స్ అయితే పన్నీర్ తీసుకోవడం, నాన్ వెజ్ తీసుకునే వాళ్ళు చికెన్ అండి, మంచి ప్రోటీనే కదా, చికెన్ తీసుకోవడం, ఇలాంటివి చేయాలి. ఇంకా చౌకలో కావాలనుకుంటే పప్పు దినుసులండి, పల్లీల దగ్గర నుంచి బఠానీల దగ్గర నుంచి, ఇంకా రోజువారీ తీసుకోవటానికి శనగలు, శనగలు అయితే ఇక అద్భుతమే చేస్తుంది అన్నట్టు.
సో ఇవి డైలీ ఆహారంలోకి ఉలవలు, అలసందలు, బొబ్బర్లు, రాజ్మా ఇవన్నీ రిచ్ ప్రోటీన్ అండి. ఎందుకంటే మనం అంత రైసు కడుపు నిండా పీకల దాకా తినడానికి అలవాటు పడ్డాం. ప్రోటీన్ అయితే అంత ప్రోటీన్ సరిపోతుందండి. అంటే ఎప్పుడు కూడా నాలుగొంతులకి మూడొంతులే తినండి అంటారు కదండి, జపాన్ వాడి రూల్ కూడా తెలుసు కదా మీకు. సో మరి ఈ రూల్ పాటించినట్టు ఉంటుంది ప్రోటీన్ తీసుకోవడం వల్ల. సో మరి అలాగే ఫ్యాట్స్, మనం ఫ్యాట్స్ ఏమైనా తీసుకుంటే మంచి ఫ్యాట్స్ అండి. అంటే ఆలివ్ ఆయిల్ వాడండి, అది వాడండి అని చెప్పను, కానీ పల్లీలు మంచి ఫ్యాట్ ఉంటుంది అట్లా అన్నట్టు. నెయ్యి ఒకటి రెండు స్పూన్లు పర్వాలేదు, మంచిదే. ఆ కూరల్లో ఆయిలు ఈ ఆయిలు లేకపోతే ఇంకో ఇంకో చోట ఫ్రైలు వాడే చోట ఒక రెండు స్పూన్లు నెయ్యి వేసుకోండి. అంటే స్తోమత ఉన్నవాళ్ళు డాల్డాలు గేల్డాలు మానేసి, ఈ ఆయిల్స్ బజార్ల ఆయిల్స్ మానేసి కాస్త చక్కటి నూనెలు దొరుకుతాయి. ఆవు నూనె, నువ్వుల నూనె, పల్లీ నూనె గానుగులో గానుగులో దొరుకుతాయండి. చాలా టేస్టీగా ఉంటుంది. అక్కడ నాలుగు స్పూన్లు వేస్తే ఇక్కడ ఒక స్పూన్. అంటే ఇవన్నీ నేను అబ్జర్వ్ చేసినవి, పాటించేవి, ఇంట్లో చెప్పినవి ఇవేనండి. సో ఇక్కడ ఏమవుద్దంటే ఈ low carb diet with protein తీసుకోవడం వల్ల ఏమవుతుంది అంటే బాడీ ఫ్యాట్ నుంచి ఎనర్జీని తీసుకోవడం మొదలెట్టుద్దండి. ప్రోటీన్ నుంచి ఎలాగే తీసుకుంటుందో ఫ్యాట్ కరగటం మొదలవుద్ది. చక్కగా బరువు కాన్స్టెంట్గా ఉంటామండి, అనవసరమైన కొవ్వు ఏమీ పోరుకుపోదండి. బాడీలో చక్కెర నిల్వలు, చక్కెర కూడా పెరగదు. ఎందుకంటే చక్కెర తీసుకోం కదా. ఒకవేళ చక్కెర తీసుకోవాలంటే రెండు ఖర్జూరాలు గాను, అంత కిస్మిస్లు గాను, నాలుగు చిలకడ దుంపలు ఈ రూపంలో తీసుకోవాలండి. ఎప్పుడు కూడా స్వీట్ అనేది న్యాచురల్ స్వీట్ కదా. పప్పాయ దగ్గర నుంచి సపోటా దగ్గర నుంచి అలాంటి ఫ్రూట్స్ ఎప్పుడు బాగుంటాయి. జామ కూడా లైట్ స్వీట్ ఉంటుంది కదండి ఇది. సో మరి ముందే చెప్తున్నాను, బరువు తగ్గాలి అనుకోవాలి, సేమ్ బరువు ఉండాలనుకునే వాళ్ళకి ఇది ఉపయోగపడుతుంది. డయాబెటీస్ కంట్రోల్లో ఉండాలంటే ఈ రకంగా ఉపయోగపడుతుంది. కడుపు నిండిన ఫీలింగ్ కూడా ఉంటుందండి ప్రోటీన్ ఎక్కువ తీసుకోవడం వల్ల. కార్బోహైడ్రేట్ ఆ ఫీలింగ్ ఉండదు. తినేసిన వెంటనే మళ్ళీ చూడండి, అరగంటకో గంటకో మళ్ళీ ఏదో తినేయాలి, తాగేయాలనిపిస్తుంది, ఆ ప్రమాదం ఉంది. సో మరి గుండె కూడా ఆరోగ్యంగా ఉండాలంటే ప్రోటీనే మంచిది, ఎప్పుడు కూడా గుర్తుంచుకోండి. మెటబాలిజం అంటే తిన్నది అరగటం, బాడీ యాక్టివ్గా ఉండటం. అంత కార్బోహైడ్రేట్స్ తీసుకుంటే షాక్ కదండి, గ్లూకోజ్ షాక్ వచ్చి ఏ పని చేయాలనిపించదు. మీరు చూస్తారు కదా, గవర్నమెంట్ ఆఫీస్లే కాదు ఏ ఆఫీస్ అయినా ఆ నిర్ ఆ నిర్లిప్తంగా వచ్చేస్తాం, బద్ధకంలోకి వచ్చేస్తాం, వేరే లోకంలోకి వెళ్ళిపోతూ ఉంటామండి. గంట రెండు గంటలు, కొంతమందికి అయితే నాలుగు గంటలు కూడా బాడీ పనిచేయదు, మనసు మన మాట విందండి. సో మరి ప్రోటీన్ రిచ్, మనకు అందుబాటులో ఉన్న ప్రోటీన్సే గుడ్లు కానీ, చికెను, ఫిష్, పన్నీరు, యోగట్టు, మినుములు, పెసలు, ఇందాక చెప్పాను కదా శనగలు మంచి చేస్తాయని, ఇలాంటివి తీసుకోండి. మంచి కొవ్వులు కూడా ఇందాక చెప్పాను. ఇంకా వీలైతే కొబ్బరి నూనె అయినా మంచిదే అని చెప్తున్నారండి. సో కొంతవరకు కొంతమంది రకరకాలుగా చెప్తారు, అతి సర్వత్రా వర్జ్యత అంటాం కదా, ఆ రేంజ్కి వెళ్ళొద్దు. ఇంకా కాయగూరలు, ఆ సీజన్లో దొరికే కాయగూరలు అవి ఇవి ఏముందండి, కాకపోతే పెస్టిసైడ్స్ ఉన్నాయి, అవి జాగ్రత్తగా చూసుకొని కాస్త ఉప్పులో నానబెట్టుకొని కాయగూరలు ఆకుకూరలు కడుపు నిండా తీసుకోగలిగితే బెస్ట్ అండి. అంటే రైస్ని తీసుకోలేక అదే మానలేక ఇబ్బంది పడేవాళ్ళు ఉన్నారు కదా, వన్ is to three చేసుకోవాలి. వన్ కొంత ఒక కప్పు రైస్ తీసుకుంటే చక్కటి కూరలు పెట్టుకొని టేస్టీగా చేసుకొని, అంటే అలాగని టేస్టీ అంటే మళ్ళీ ఫుల్గా ఆయిల్స్ మసాలాలు వేసాను కాదు, చేసుకోగలిగితే అవి లేకుండా చేసుకుంటే బ్రహ్మాండంగా ఉంటుంది. సో మరి గ్లిసమిక్ ఇండెక్స్ అనేది చూసుకోండి. మళ్ళీ మళ్ళీ గుర్తు చేస్తున్నా, ఇరవైలు పాతికలకే స్టార్ట్ అయిపోతుంది షుగర్ లెవెల్స్. జిఐ ఏ ఫుడ్లో ఎక్కువ ఉందనేది చూడండి. అంటే ఒక రోజు రెండు రోజులు మానేయటం కాదు, ఆ జిఐ ఉన్న ఫుడ్ని మెల్లమెల్లగా మెల్లమెల్లగా నేను చెప్పాను చూడండి, అలా అవాయిడ్ చేసేయండి. జిఐ ఉన్న ఫుడ్ని మెల్లమెల్లగా అవాయిడ్ చేసేసి మంచి ప్రోటీన్ ఫుడ్ని జాయిన్ చేసుకోగలిగితే బ్రహ్మాండంగా ఉంటుంది. ఇక పళ్ళు, మన లోకల్గా ఉన్న అన్ని పళ్ళు మంచివే, మీకు తెలుసు కదా. అలాగని కేవలం పళ్ళే తిని బతికేద్దాం అనేది తప్పు. చాలామంది ఫ్రూట్ డైట్ అని చెప్పి ఈ తప్పు చేస్తున్నారండి. ఆర్గాన్స్ దగ్గర నుంచి చాలా పోతాయండి. బాడీకి కొవ్వులు కావాలి, విటమిన్స్ కావాలి, ప్రోటీన్స్ కావాలి, కార్బోహైడ్రేట్స్ కావాలి, కానీ క్వాలిటీవి కావాలి. గుర్తుంచుకోండి, మన శరీరాన్ని ఒక దేవాలయంలాగా చూసుకుంటే భగవంతుడికి ఏదైతే నైవేద్యంగా ఎంత పవిత్రంగా ఇచ్చుకుంటామో అలా ఇచ్చుకోవాలి. ఈ మధ్య భగవంతుడికి ఇచ్చేది కూడా పవిత్రమే ఉండట్లేదు. బిర్యానీలు, ఇంకా చక్కెర పొంగల్ దగ్గర నుంచి రకరకాలు పెడుతున్నారు కదండి, అది ప్రమాదంలాగే ఉంది. సో మరి నా డైట్ ప్లాన్ కూడా మీకు అడిగారు చాలామంది, చెప్తున్నాను, జాగ్రత్తగా వినండి. నేను చేసే డైట్ ప్లాన్ అండి, మార్నింగ్ లేచిన వెంటనే ముందు ఒక లీటర్ వాటర్ పడాల్సిందే, గుర్తుంచుకోండి. ఆ లీటర్ వాటరు అప్పుడప్పుడు రకరకాల మిక్సర్ ఉంటుందండి. మెంతులు ఉండొచ్చు, వాము ఉండొచ్చు, జీలకర్ర ఉండొచ్చు, ఇట్లాగా రకరకాలు ఉన్నాయి కదండి, చాలాసార్లు చెప్పుకున్నాం మనం. అవన్నీ కూడా ఏ రోజుకి ఒక రకం, లేకపోతే రెండు మూడు రోజులకి ఒక రకం, ఒక్కోసారి ప్లెయిన్ వాటర్ కూడా, ఒక టీ హాఫ్ కప్, ఎక్కువ కాదు టీ, మళ్ళీ వాటర్, ఎందుకంటే ఎసిడిటీ ఫామ్ అవ్వకుండా. ఆ తర్వాత ఒక vegetable juice, papaya or mixed vegetable juice అనేది ఒకటి పడుతుందండి. ఆ తర్వాత జస్ట్ ఒక నాలుగు బాదం పప్పులో, లేకపోతే నాలుగు డ్రై ఫ్రూట్స్ రిలేటెడ్ ఏమున్నా జీడిపప్పు, బాదం పప్పు, కిస్మిస్ ఇవి ఉన్నాయి కదండి, ఇవి ఇలాంటివి ఒక నాలుగు. ఆ తర్వాత వచ్చి జొన్న అండి, ఇది చాలా ఇంపార్టెంట్. జొన్నలు నిన్న పొద్దున్న నానబెట్టి, నిన్న రాత్రి వండి, నిన్న పెరుగులో కలిపేసి ఉంచితే ఉదయానికి మంచి ఫెర్మెంటెడ్ రైస్ అవుతుంది, ఫెర్మెంటేషన్ అవుతుందండి. టేస్ట్ భలే ఉంటుంది. అసలు ఎన్నాళ్ళు ఎలా మిస్ అయ్యామా, ఎంత అమృతం లాంటిదాన్ని అనిపిస్తుంది. కావాలంటే ఒకసారి ట్రై చేసి అప్పుడు చెప్పండి. సో కలిపేసి పొద్దున్నే చక్కగా తాలింపు అన్ని పల్లీలు వేసుకొని, ఇంకా జీలకర్ర వగేరా అన్నీ వేస్తాం కదా తాలింపుల్లో, మంచి పోపులు వేసుకొని నాలుగు ఎండుమిర్చి కూడా తగిలించి దోరగా వేయించి తింటే ఉంటుంది సామిరంగా, ఇంకా సూపర్. ఒక ఉసిరికాయ కానీ ఇలాంటివి గోంగూర పచ్చడి కానీ కొద్దిగా ఇబ్బంది ఏమీ లేదండి, తీసుకోవచ్చు. ఇది అయిపోయిన తర్వాత మళ్ళీ పది పన్నెండు ఆ టైంలో పద పది పదకొండు మధ్య ఒక టీ ఉంటుంది. ఇక ఏం స్నాక్స్ వగేరా ఏమి ఉండవు. తర్వాత మధ్యాహ్నం ఒక ఐదారు రకాల కూరలు అంటే ఉంటాయి కాబట్టి అందుబాటులో అవకాశం ఉంది కాబట్టి ఒక రెండే రెండు రెండు లేకపోతే మూడు పుల్కాగా తీసుకుంటామండి, అంతే. పుల్కా వెంటనే మళ్ళీ గ్రీన్ టీ అండి, ఒక అరగంటలోనే గ్రీన్ టీ తీసుకుంటాం. ఆ తర్వాత మళ్ళీ ఈవినింగ్ ఒక టీ, ఈవినింగ్ స్నాక్స్గా కాస్త ఏదో ఒక ఫ్రూట్ అండి, ఏది అందుబాటులో ఉంటే అవి నాలుగు ఫ్రూట్స్, ఇంకా ఇంకేం తీసుకోవడం ఉండదు. మళ్ళీ ఏడు ఎనిమిది మధ్య కాస్త రాగి మాల్ట్ విత్ నట్స్. రాగి మాల్ట్ అంటే మామూలుగా కాదు. రాగిలు చక్కగా జావ చేసేసి అందులో కాస్త పెరుగేసుకొని అందులో కాస్త ఆకుకూర కూడానండి, అదే జావ ఉడికే క్రమంలో ఇంత ఆకుకూర పేస్ట్, ఏదో ఒక ఆకుకూర, పాలకూర దగ్గర నుంచి పుదీనా దగ్గర నుంచి కొత్తిమీర దగ్గర నుంచి అంత ఆకుకూర పేస్ట్ వేసి కాస్త వాము కూడా దట్టిస్తే మామూలుగా ఉండదు అన్నట్టు. దానికి తోడు పల్లీలు ఇలాంటివి ఉంటాయి కదండి. ఒక్కోసారి చికెన్ ఉండొచ్చు, పల్లీలు ఉండొచ్చు, ఏవైనా కానీ నట్స్ ఉంటాయి. ఇది సరిపోతుందండి ఒక మనిషి ఈ రకంగా తీసుకోగలిగితే. అంటే నేను ఫాలో అవుతుంది చెప్తున్నాను. గత ఇరవై పాతిక సంవత్సరాల నుంచి ఇదే వెయిట్ ఉన్నాను, ఇదే ఫిట్నెస్ మెయింటైన్ చేస్తున్నాను. అలాగని రోజు ఒక గంట walking, walking along with workout కూడా, అంటే కాస్త పుషప్స్ కానీ సిటప్స్ కానీ ఇలాంటివి కూడా పెట్టుకుంటాం. వాకింగ్ ఖచ్చితంగా ఉంటుంది, మీరు చూస్తూ ఉంటారు కదా, ఆ వాకింగ్ టైంలోనే కాస్త వీడియోలు వగేరా ఇవన్నీ కూడా చేసుకోవడం. సో నా శరీర తత్వానికి ఇది మెల్లమెల్లగా మెల్లమెల్లగా అలవాటు అయిపోయింది, బాగుంది. ఇప్పుడు అది మాత్రమే కావాలంటుంది, వేరే ఏవి తినకురా బాబు, ఇంకేమీ తినొద్దని చెప్తోంది. అంటే ఆ అవగాహన కావాలండి. ఏదైనా ఒకటి తినాలి అనుకున్నప్పుడు అది ఎంత మంచి చేస్తుంది, ఎంత మంచి ఎంత చెడు చేస్తుంది, ఎంత తినాలి అని. ఒక స్వీట్ ఇచ్చారు ఎవరో, చూస్తాం, తినాలనిపిస్తుంది, కానీ పూర్తిగా మానేస్తే ఆత్మారాముడు ఊరుకోడు కదా, కొద్దిగా ఇంత తీసుకొని తృప్తి పడటమే, అప్పుడేమీ కాదండి. సో ఇక్కడ మలయాళ సూపర్ స్టార్ మోహన్ లాల్, మమ్ముట్టి దగ్గర నుంచి వాళ్ళు కూడా ఇదే చెప్తారండి, అన్నీ తింటాను, అంతా తింటాను, కానీ లిమిట్గా తింటాను అని చెప్తారు కదా. నేను కూడా అంతేనండి, అన్నీ తింటాము, అంతా తింటాము, తిండి మానేసి కడుపు కట్టుకుంటున్నాము అనే ఆ ఫీల్ కూడా పెట్టుకుంటే అదొక మన అశాంతి పోతూ ఉంటుంది. చాలామందికి ఇంత బతుకు బతికి ఈ మాత్రం తినకపోతే ఎందుకురా బాబు అని అంటూ ఉంటారు కదా, వాళ్ళకి ఈ సమాధానం. అంటే ఈ మాత్రం బతుకు బతికంటే ముప్పై నలభైలకి పడిపోవడమా, టాబ్లెట్లు వగేరా అన్నీ మింగుతూ బెడ్ మీద బతకడమా, ఎనభై వచ్చినా తొంభై వచ్చినా మన పనులు మనం చేసుకుంటూ ఆరోగ్యంగా ఉండటమా, అదే కదా గౌరవం, అదే కదా విలువ. సో మరి ఇదండి డైట్ ప్లాన్. మనం చేస్తున్న పెద్ద పొరపాటు చెప్పేశాను, కార్బ్స్, హై కార్బోహైడ్రేట్స్, విపరీతమైన కార్బోహైడ్రేట్స్ లోపలికి వెళ్ళిపోతున్నాయి, ఎంత అవసరమో అంత. రెండోది జపాన్ వాడి ప్రిన్సిపల్ ఉంది కదండి, ఎప్పుడు కూడా కడుపును ఖాళీగా ఉంచండి, దయచేసి ఖాళీగా ఉంచండి, బుర్ర కూడా యాక్టివ్గా ఉంటుంది. ఇక ఇప్పుడు నేను చెప్పినవి జనరల్గా చెప్పాను, కానీ ఇందులో చాలా ఉన్నాయండి. పొట్టకి, లోపల ఉన్న ఆర్గాన్స్కి అన్నిటికీ పనికొచ్చేవి. ఏది ఆ ఫెర్మెంటెడ్ ఫుడ్ ఎర్లీ మార్నింగ్ పడేది, పొద్దున్నుండే నీళ్లు, రాత్రి జావా, జావాలో జాయిన్ అవుతున్నటువంటి ఇంగ్రీడియంట్స్ వాము, ఇలాంటివి, ఇవన్నీ కూడా యాడాన్స్ అన్నట్టు రోజువారీ జీవితంలో. అంటే జనరల్గా ఇది ఉంటుంది, అప్పుడప్పుడు ఎప్పుడైనా చిన్న చిన్న చేంజెస్ ఉంటాయి. పక్కాగా ఇదే ఫాలో అవ్వాలి, ఇలాగే తినాలి అనేది మీకు తెలుసు, అందరికీ సాధ్యం కాదు. కానీ జనరల్గా ఇది వెళ్ళిపోతూ ఉంటుంది. అప్పుడప్పుడు చిన్న చిన్న చేంజెస్, ఫంక్షన్లు, పార్టీలు వగేరా ఉన్నప్పుడు నేను తింటాను బిర్యానీ, నేను తింటాను ఐస్ క్రీమ్, కాకపోతే ఎంత అవసరమో అంత. సో మరి ఇదండి నా డైట్ ప్లాన్. ఇది మనం చేస్తున్న పొరపాట్లు చెప్పాను, మీరు అడిగారని డైట్ ప్లాన్ చెప్పాను. ఇంకా ఏం అడుగుతారో చెప్పండి దయచేసి. హెల్త్ పరంగా లైఫ్ స్టైల్ పాడైపోయిందనండి, దీనికో పెద్ద పెద్ద డాక్టర్లు వీళ్ళే చెప్పాలని లేదు. లైఫ్ స్టైల్ పాడైపోయింది, లైఫ్ స్టైల్ రిలేటెడ్ ఇష్యూస్ అన్నీ డిస్కస్ చేసుకుందాం. ఏ దరిద్రపు అలవాట్లు అయితే వచ్చేసినాయో తరతరాలుగా వచ్చేసి టెస్టేసి కూర్చొని మనల్ని పాడు చేసేస్తున్నాయో అవి కాస్తో కూస్తో అవేర్నెస్ ఇస్తే, తెలిస్తే, నాలాగా కాస్త తెలుసుకొని మీలాంటి వాళ్ళకి చెప్తే కొంత కాకపోతే కొంతైనా ఉపయోగం ఉంటుంది అని చెప్పి ఈ విషయాలన్నీ మీకు షేర్ చేస్తున్నాను. సో మరి హెల్తీగా ఉండటం కోసం ఇది ఒక ప్రయాణం, సోషల్ కాజ్ అనుకోండి. సో దయచేసి ఎవరికి ఉపయోగపడుతుంది అనేది ఏమీ లేదు, అందరికీ ఉపయోగపడుతుంది. ఒక లైక్ ఇచ్చి షేర్ ఇస్తే నాకు కూడా కాస్త ఉత్సాహంగా ఉంటుంది. ఇలాంటి వీడియోలు ఇంకా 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 చెప్పుకుందామండి.